విశ్వాసమే విజయం. జనవరి 7వ తేదీ యొక్క జాషువా డానియలు గారి ప్రసంగము. కనికరంతో కదిలించబడెను. యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మగవాణ్ణి ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. మత్తయి 9:32. యేసు మాట్లాడినప్పుడు ఎవడునూ ఈ మనుష్యుని వలె ఎన్నడూ మాట్లాడలేదు అని ప్రజలన్నారు. ఆయన వాక్కు అధికారముతో కూడినది. కాని క్రీస్తును ప్రకటించే బాధ్యత మనకు వచ్చేసరికి ఆయన పిల్లలమైన మనలను గూర్చి ప్రజలు అలా ఎందుకనలేకపోతున్నారు? అనేక మందిని మనం పాపం నుండి, బంధకాల నుండి విడిపించలేకపోతున్నాము. ఆయన జనసమూహమును చూచినప్పుడు వారు కాపరిలేని గొర్రెలవలే విసికి చెదరియున్నందున వారిమీద కనికరపడ్డాడు. ప్రకృతిలో మనకు సాధారణంగా కనబడని ఒక దృశ్యాన్ని గూర్చి ఇక్కడ ప్రభువైన యేసు చెప్పాడు. వీరు కాపరిలేని గొర్రెలవలే ఉన్నారు అని చెప్పాడు. వాస్తవానికి ఈ ప్రపంచంలో ఎక్కడా కాపరిలేని గొర్రెలు ఉండవు. అది అసాధ్యం. యజమానులు తమ గొర్రెలను ఒంటరిగా అడవికి పంపరు. కనీసం ఒక చిన్న అమ్మాయిగాని చిన్న అబ్బాయిగాని వాటిని కాస్తూ ఉంటారు. కాని యేసు ప్రభువు ఆత్మీయ స్థితిని ఉద్దేశించి వీరు కాపరిలేని గొర్రెలవలే ఉన్నారు అని చెప్పాడు. మన దేశ ప్రజల విషయంలో ఇది ఎంత సత్యం! మన దేశ నాయకుల నుండి ఏ నడిపింపుగాని ఏ మంచి మాదిరినిగాని ప్రజలు పొందటలేదు. కనీసం మన క్రైస్తవ సంఘాల నుండి కూడా సరైన నాయకత్వం లేదు. ఎంత విచారం! ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను అని ప్రభు ఒక్కడే అన్నాడు. ఈ గొప్ప జనసమూహం పట్ల మన బాధ్యత ఏమిటి? వారి పట్ల కనికరం మన హృదయాలలో ఉన్నదా? మన హృదయాలలో వారి రక్షణ కొరకు ప్రార్థన ఉన్నదా? కొంతకాలమైన తర్వాత నశించిపోతున్న అనేకులను చూడటము మనకు అలవాటైపోతుంది. మనలో చలనం ఉండదు. మన మధ్య మన ప్రభువుని పరిశుద్ధపరచాలి. మన ప్రభువును దుఃఖపరిచేది ఏదీ మన మధ్య ఉండకూడదు. స్వీయమునకు వ్యతిరేకమైనది సిలువ. సిలువలో మన స్వీయము దండింపబడి కొట్టివేయబడాలి. సిలువలో స్వార్థానికి చోటులేదు. తనలోని స్వార్థం ఎప్పుడైతే సిలువ వేయబడుతుందో అప్పుడే అతడు నిజమైన క్రైస్తవుడు. ఆ తర్వాతనే అతనిలో ఇతరుల పట్ల కనికరం పుడుతుంది. లేకపోతే మన సొంత చింతలు, మన వేదనలు, మన భారాలతోనే మనం నింపబడతాము. ఇతరుల గురించి ఆలోచించలేము. జనసమూహమును చూచి మన ప్రభువు కనికరపడ్డాడు. కనుక ఆయన కోత కొరకు పనివారిని పంపించులాగున భారంతోనూ కనికరంతోనూ ప్రభువును వేడుకుందాం.